RCG NEWS A Pకి స్వాగతం.
మాట ఏమన్నావు? జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కో- పది లక్షల ముప్పై ఐదు వేల కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి. తీ, లెక్కది ఎక్కడుంది అది? నాలుగు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎవరికి ఏది సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తూ మూడు లక్షలు ఆయన కంటే తక్కువ ఆయన వడ్డీ కట్టుకుంటూ, ఆయన అప్పు చేసిన వడ్డీ కట్టుకుంటూ మూడు లక్షల చిల్లర ఆయన అప్పు చేసినది వాస్తవమే. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు కంటే ఈయన ఎంతో మేలని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తారు కూడా నువ్వు తెలుసుకోవాలి. ఊరికి అనవసరంగా నువ్వు తేలేనని చెప్పు, మెడికల్ కాలేజ్ చేయలేము, మాతో కాదని చెప్పేయండి, అంతేగాని అబద్ధాలు చెప్పి నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది నీకు తెలుసమ్మా, నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది ఒక అని చెప్పేసి ఒక మనిషి మీద రెండు లక్షల రూపాయలు ఉంది అని చెప్పేసి నువ్వు ఏదో వాళ్ళతో చెప్పించి మభ్యపెట్టే పరిస్థితి చేస్తా ఉన్నావు. ఎవరి నెత్తి మీద రెండు లక్షలు ఉన్నా ఎవరు కట్టే పరిస్థితి.
ఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూపప్ ఛార్జెస్ ఆరు వేల డెబ్బై మూడు కోట్లు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడుకు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఏపీఈఆర్సీ అప్రూవల్ కోసం పంపించిన ట్రూపప్ ఛార్జెస్ సుమారు పదకొండు వేల కోట్లు. పైన పేర్కొన్న రెండు వేల ఇరవై రెండు అయితేనేమి, ఇరవై నాలుగు అయితేనేమి, అంటే ఇరవై రెండు ఇరవై మూడు ఒక సంవత్సరం, ఇరవై మూడు ఇరవై నాలుగు ఒకటి, ఈ రెండింటిపైన అంటే ఆరు వేల డెబ్బై మూడు కోట్లు, పదకొండు వేల కోట్లు, ఇవన్నీ కూడా ఎవరికి పంపించింది? ఈఆర్సీకి పంపించింది. ఎప్పుడు? ఎలక్షన్ కంటే ముందు. ఈ పదకొండు వేల కోట్లు ఆరు వేలు అంటే దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు ఈఆర్సీకి పంపిస్తే ఈ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి అప్పుడు వాళ్ళు పెంచ పెంచకుండా ఇప్పుడు ఈఆర్సీ సడన్గా పెంచేసింది. అంటే దీనిది ఎవరు తప్పు? జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరగడం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు ధర్నా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారంటే తామే పెంచేసి ప్రజలని మభ్యపెట్టి మేమేదో పెంచాం, ఎన్డీఏ ప్రభుత్వం, Telugu Desam party, Janasena party, B J P party కలిసి పెంచింది అని చెప్పి ప్రజలకు మాయమాటలు చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది, వింతగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దొంగే దొంగ అని అనడం అది మీకే సరిసాటి అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి వలన, జగన్మోహన్ రెడ్డి చేసిన తెలియక ఆయన పరిపాలన వల్ల ఈరోజు కరెంటు ఛార్జీలు ఇంత విపరీతంగా పెరిగాయి. గత హాయంలోన చంద్రబాబు నాయుడు గారు హాయంలోన పీపీఏలను రద్దు చేసి, అంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని కరెంటు ఛార్జీలను ఏది పెంచకుండా పవర్ని ఎక్కువగా వినియోగంలో తీసుకొచ్చి ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పీపీఎల్ రద్దు చేయడంతో సోలార్ విండ్ పెట్టుబడిదారులను బెదిరించి రాష్ట్రం నుంచి వెళ్ళ.